హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఇంట్లోనే ఇటువంటి చిన్న చిన్న డబ్బాలు అనేవి ఉంటాయండి. అవి వాడేసిన తర్వాత వేస్ట్ అని పడేస్తుంటాము. అలాంటి డబ్బాలతో ఈరోజు మీకు ఒక మంచి చిట్కానైతే షేర్ చేస్తున్నానండి. దీనికోసం ఒక నెట్ క్లాత్ని తీసుకుంటున్నాను. అందరి దగ్గర నెట్ క్లాత్ అనేది ఉంటుంది కదండి. చిన్న చిన్న ఫ్రాక్స్కి కానీ ఏవైనా పాత ఫ్రాక్స్కి ఉంటే తీసుకొని ఇలాగ యూస్ చేయండి. ఈ రెండు డబ్బాల్లో కూడా కొంచెం కొంచెం కలర్స్ని వేస్తున్నాను. మనం ముగ్గులు వేసుకునేటప్పుడు మనకి కలర్స్ వేయడానికి చాలా టైం అనేది తీసుకుంటుంది కదా. ఇలాగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఈ రెండు డబ్బాలకి కూడా ఇలాగ నెట్ క్లాత్ వేసి రబ్బర్ బ్యాండ్ అనేది వేసేసానండి. దారంతో కూడా మనం కట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చిన్న ముగ్గు వేసి మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా మనం రంగులు అనేవి వేసేసుకోవచ్చండి. మనకి చాలా వేగంగా కూడా పని అయిపోతుంది. ఈ న్యూ ఇయర్కి ఇంకా సంక్రాంతికి కూడా ఈ చిట్కా మీకు బాగా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మనం క్యాప్ వేసి కూడా పెట్టేసుకోవచ్చు. రెగ్యులర్గా కూడా మనం ముగ్గులు వేసుకునేటప్పుడు ఇవి చిట్కాని ఫాలో అవ్వచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.